దేవి, దేవరాజు కొలువుకు పోయే వేళైనది.
ఎవరితడు?
నరుడు. నరుడైనా సుందరుడే.
అమరులను ధిక్కరించే అందగాడెవరు?
ఎవరైతేనే అదృష్టవంతుడు.
అలా సొమ్మసిల్లినాడేమి?
నీ అందం మైమరపించిందేమో.
చిలిపితనానికేం కాని సేద తీర్చడేమి? ఏవే తామరాకు వీవెనలు, చల్లని నీరు ముఖాన్ని చిలకరించండి.
అందుకు సిద్ధమే దేవి. కానీ ఈ సుకుమారుడు ఇలా కటిక నేలపై పడి ఉండవలసిందేనా అని. పాపం, తల ఒత్తుకుపోదు. కాస్త కరుణించవమ్మా. దేవి, కొలువుకు పోయే వేళైనది.
ఈతడికి ఇంకా తెలివి రాలేదే.
వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు, మేము ఎగిరిపోతాం.
ఏమా, నేను రాకపోతే దేవరాజుకు ఆగ్రహం రాదు.
ఈ అనుగ్రహం ముందు ఆ ఆగ్రహం ఏ పాటి. రావే సుమా.
హేమా, సుమా. అబ్బా, ఎంతకు సేద తేరడే. ఇదంతా నటన.
నాది నటన, నీది నాట్యం. ఒకరికొకరం తీసుకున్నాం, వరస కలిసింది. వద్దు వద్దు, అయితే మళ్ళీ సమస్యలు పోతాను. పోతున్నాను పోతున్నాను, పోయాను. ఆహా, ఈ అదృష్టాన్ని ఇంతలో వదులుకోలేను. ఇలాగే 1000 యుగాలన్నా పడి ఉండాలని మనసవుతోంది.
మాకు చూడ మనసవుతుంది.
మీరింకా తరలిపోలేదా?
మా తరం కాలేదమ్మా. జోడు చంద్రులు ఉదయించినట్టు ఈడు జోడుగా చూడముచ్చటగా మీరిద్దరూ అలా ఉండగా.
హేమ,
అంత కోపం ఎందుకమ్మా?
ఈ సుకుమారిని మేము ప్రసన్నురాల్ని చేసుకుంటాం. ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం, అదే మాకు కావాల్సింది.
ఇదిగో మాట, మళ్ళీ తిరిగి రారు కదా.
ఏమిటి ఆజ్ఞ?
ఆది దంపతులాగి ఆదరించి సేద తీర్చిన అతిలోక మోహిని అంత నిర్దయగా విడిచిపోరాదని వారు ఆజ్ఞాపిస్తున్నారు. మనం శిరసా వహించాలి, తప్పదు.
పాహి పాహి.
దేహి దేహి.
ఎవరు మీరు?
మేమే.
ఇక్కడికి ఎలా దయచేశారు?
విధి తరుముకొచ్చింది. తల పగిలి తప్పిజారి ఎండిన మడుగులో పడ్డాను. తెలివొచ్చేసరికి వెన్నెల వచ్చింది. మడుగులో గంగ పొంగి ఉంది. శరీరానికి శక్తి వచ్చింది. ఇంతలో కన్యల మనోహర గానం వినిపించింది. వింటూ చేరువకు వచ్చాను.
అదృష్టవంతులు, రావలసిన చోటికే వచ్చారు, పడవలసిన తావునే పడ్డారు. ఆ మడుగు దివ్యతీర్థం. కార్తీక పున్నమి నాడు ఆది దంపతుల అభిషేకానికి అమరసుందరులు భూమికి అవతరిస్తారు. ఆనాడే ఆకాశగంగా దిగి వస్తుంది. ఆ దివ్య జల స్పర్శ వల్లనే మీరు కోలుకోగలిగారు.
కనుకనే నిన్ను చూడగలిగాను. నీవెవరు?
ఇంద్రుని సమ్ముఖాన నట్టువరాలి.
ఇంద్రుడనగా? ఓ, ఆ వెయ్యి కళ్ళ వెలిపేనా? ఆ కళ్ళన్నీ ఈ అందాన్ని అమృతం వల్లే పానం చేయడమే. నేను సహించను, నిన్నక్కడికి పోనీయను.
పాహి పాహి.
దేహి దేహి.
కొలువుకు పోవాలి, తప్పదు.
తప్పించేందుకే ఆ దైవాలు నన్ను ఇక్కడికి తెచ్చి పడేసింది. ఇక నుంచి నీకు ఆ కొలువు తప్పినా ఈ కొలువు మాత్రం తప్పదు. ఆహా, కొలువు అంటే సన్నిధిలో నాట్యం.
అది ఏడాదికొకనాడే, కార్తీక పున్నమి నాడు.
ఇక ఏటికి ఏడాది సాగవలసింది. నిన్నే పేరును పిలవాలి?
Suvarna Sundari.
Suvarna Sundari. సుందరి, అదే వారి మీద ఆన. ఆ ఆది దంపతుల సాక్షిగా గాంధర్వ విధిని నిన్ను నా భార్యగా స్వీకరిస్తున్నాను. కొలువు ముగియగానే ఇక్కడికి వచ్చి వాడాలి.
రాక తప్పుతుందా?
ఒరే కైలాసం, వేళ్లాడి కట్టిన వాటిని తాళ్ళు కట్టిన కాళ్ళను చూసుకుంటూ ఎన్నాళ్ళు ఇలా కట్టకట్టుకుని పడి ఉంటాం? వాటా వేసి వంతులు తేల్చరా అయ్యా.
తేల్చాను రాయ్యా, ఎప్పుడో తేల్చాను.
ఏమిటి తేల్చావు?
ఎలా తెలుసు?
కమండలం నాకు, దండం నీకు, దర్భాసనం నీకు.
ఏమిటి ఓరయ్యా, మనదే అంత మట్టి బుర్ర అనుకున్నావా? బంగారం లాంటి కమండలాన్ని వదిలేసి పక్షేళ్ళే ఎగిరే దర్బాసులు నాకెందుకు?
కల్పవృక్షం లాంటి కమండలాన్ని వదిలిపెట్టి తలపగలగుట్టే దండం నాకెందుకు? నాకు కమండలమే కావాలి.
నాకు కమండలే కావాలి.
నా కమండలం కావాలి, నా కమండలం కావాలి, నా కమండలం కావాలి.
నా కమండలం కావాలి, నా కమండలం కావాలి, నా కమండలం కావాలి, నా కమండలం కావాలి.
ఒరేయ్, మీరు అరిచి చచ్చినా సరే, చచ్చి అరిసినా సరే, నేను కమండలం మాత్రం మీకు ఇవ్వను.
ఒరేయ్, మేము చచ్చి చచ్చినా సరే అవి గుచ్చుకోక మనం
చస్తే బుజ్జుకునే బూడిదే.
అయితే బతికే ఉంటాం.
ఎలా పోతారు? తిండి తిప్పులు లేకుండా ఇలా మొండికెత్తి కూర్చుంటే ఆఖరికి ఆకలితో అలో లక్షణాన్ని అరిసి చచ్చి ఊరుకుంటారు.
మేము అంత సులభంగా చేస్తాం.
అందులో నువ్వు చస్తాం.
ఎలా పోతారు?
ఎలానా? అడవిలో ఆకు మేసి మేకలు బతకడంలే, మేము మాత్రం తక్కువ తిన్నామా? అలాగే మేసి బతుకుతాం.
మేద్దాం మేద్దాం మేడి టీ పట్టు పట్టు పట్టు.
మేద్దాం మేద్దాం. పట్టు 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 పట్టు.
స్వామి,
ఏమిటి కలవరింత?
కలవరింత కాదే, నా స్వామి నన్ను మనసారా పిలుస్తున్నారే.
ఎప్పుడు ఇదే ఆలాపన? ఈ కథ దేవరాజుకు తెలిస్తే చేటు కాదా సుందరి?
సుందరే, త్రిభువన పాలకుడు దేవరాజు మహేంద్రుడు అష్టదిక్పాలులతో సకల దేవబృందంతో కొలువు తిరిగి ఉన్నారు. నాట్య వినోదానికి కన్యామండలితో రమ్మని ఆజ్ఞ.
ఆజ్ఞానువర్తులం.
సుమా,
ఏమిటమ్మా?
నా స్వామిని కన్నారా చూసి ఒక్క క్షణంలో వచ్చేస్తాను.
బాగుంది ఆగడం.
చూడకుండా నిలువలేని, కరుణించండి.
సరే, పోయి రెప్పపాటున తిరిగి రావాలి సుమా.
అలాగే సుమా.